అందరికీ శుభములండి. నేను చెప్పాలనుకునే ప్రాముఖ్యమైన విషయంలో ఏంటంటే, ఇరుకు మార్గము నాశనమునకు పోవు మార్గము. నాశనానికి పోయేటువంటి ద్వారం ఉంది, ఇరుకు మార్గం ఉంది. ఇరుకు మార్గంలో ఎలా ఉంటుందంటే నీతి, యథార్థత, సత్యము, పరిశుద్ధత, దేవుని ఆరాధించటము, సత్యవాక్యాన్ని వెంబడించటము, కల్పనాకథల వైపు తిరగకుండా ఉండటం అనేది ఇరుకు మార్గము. ఈ ఇరుకు మార్గంలో నుంచి కూడా, ఇది ఇప్పటి నుంచే కాదు, పాత నిబంధన గ్రంథం నుంచి కూడా మనం చదివినట్లయితే ఈ సత్యమును అనుసరించి జీవించే వాళ్ళు కొద్దిమంది. సత్యము ఎక్కడైతే ఉంటుందో అక్కడ గుంపులు గుంపులు ఉండరండి, కొద్దిమంది ఉంటారు. హానోకు కాలంలో, ఆది కాండంలో హానోకు దేవుని వెంబడిస్తూ దేవునితో కొనిపోబడెను అని మనం చూస్తున్నాం. నోహావు కాలంలో ఎనిమిది మంది మాత్రమే రక్షింపబడారు. భూమి మీద ఉన్నటువంటి వారంతా నాశనమైపోయారు. వారంతా నాశనమునకు పోవు మార్గంలో ఉన్నటువంటి వారు. వాళ్ళంతా నాశనమునకు పోయే మార్గంలో ఉన్నవారు తినుతూ, త్రాగుతూ, వ్యభిచారం చేస్తూ, దొంగిలించుతూ, అబద్ధపు సాక్ష్యములు పలుకుతూ, ప్రజలను మోసం చేస్తూ వాళ్ళంతా నాశనమునకు పోయేటువంటి వాళ్ళు. అందుకే నోహావు కాలంలో అందరు చనిపోయారు, ఎనిమిది మంది మాత్రమే బ్రతికారు. అదే ఇరుకు మార్గము. అబ్రహాము కాలంలో మనము చూస్తున్నాము, అబ్రహాము, Issac, అబ్రహాము కాలంలో కొద్ది మందిని. లోతు కాలంలో లోతు భార్య పిల్లలు భ్రష్టులైనప్పుడు కూడా ఆ నీతిమంతుడు ఒక్కడే లోతు. ఆ కాలంలో సొదొమ గొమొర్రా పట్టణంలో కూడా లోతు వారి యొక్క పాపములను చూస్తూ తన హృదయంలో దినదినము నొచ్చుకుంటూ వచ్చినని Bible గ్రంథం చెబుతుంది. సొదొమ గొమొర్రా పట్టణంలో ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, నీతిమంతుడు, ఆయనే లోతు. లోతు భార్య ఉపస్తంభమైపోయింది. లోతు కూతుర్లు పాపం చేసి భ్రష్టులు భ్రష్టురాలైపోయారు. కానీ నీతిమంతుడుగా మారాడు లోతు. ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారు వరకు వ్యభిచారులని పిలువబడ్డారు. ఆ లోతు ఏమంటాడంటే, ఆ ఆ పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు లోతును రక్షించడానికి దేవదూతలు వస్తే, ఆ దేవదూతలను ఆ మనుషులందరూ వచ్చి లోతు యొక్క ఇంటి డోరును కొట్టేటప్పుడు ఆ లోతు అంటున్నాడు, అవసరమైతే నాకు ఉన్నటువంటి ఇద్దరి కూతుర్లను మీకు ఇస్తాను, కానీ నా ఇంటికి వచ్చినటువంటి ఈ దేవదూతలను మీ యొద్దకు పంపనని చెప్పాడు. చూసారా అతను ఎలా త్యాగంగా ఎలా మాట్లాడాడంటే. అందుకే లోతు నీతిని బట్టి దేవుడు లోతును ఆశీర్వదించాడు. లోతు పిల్లలు, భార్య, మళ్ళీ లోతు యొక్క భార్య ఉపశమంగా మారిపోయింది. లోతు కూతుర్లు వచ్చి పాపం చేసి భ్రష్టురాలుగా మారిపోవడం జరిగింది. అంతేకాకుండా న్యాయాధిపతుల కాలంలో కూడా కొద్దిమందే, ప్రవక్తల కాలంలో కూడా కొద్దిమందే. ఎందుకు ఇలా ఇలా ఉన్నారంటే, మొదటి శతాబ్దములో నుంచి కూడా మనం చూసినట్లయితే కొద్ది మంది మాత్రమే రక్షణ అనేది పొంది ఉన్నారు. యోనా కాలంలో మారు మనసు పొంది ఉన్నారు, యోనా పట్టణము, నినేవే పట్టణము. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు అనేకులకు సువార్త ప్రకటించినప్పటికి కూడా ఆయన్ను నమ్మి విశ్వసించిన వాళ్ళు బహు కొద్ది మంది అని Bible గ్రంథం చెబుతుంది. ఎందుకంటే ఆయన నా శరీరము తిని నా రక్తము త్రాగాలంటే అందరూ వెనక్కిపోయారు. మిగిలింది ఎవరంటే అపోస్తులు మాత్రమే. ఆయన అడిగారు, మీరు కూడా వెనుకకు వెళ్తారని. అదేనండి, మోషే కాలంలో కూడా ఆరు లక్షల మంది, మొద మొదటి లెక్కేస్తే ఆరు లక్షల మంది, రెండోసారి లెక్కేస్తే ఇరవై లక్షల మంది, కానీ కనాను చేరింది మాత్రము రెండు ఫ్యామిలీలు అని Bible గ్రంథం చెబుతుంది. అంటే ఈ ఇరుకు మార్గములో ఎక్కడైతే అది ఏ మార్గం అంటే సత్యానికి జీవించింది, నీతికి జీవించింది, పరలోకానికి వెళ్ళేటువంటి ఈ ఇరుకు మార్గంలో కొద్ది మంది వెళ్తారు. నేటి దినంలో సమాజంలో చూసినట్లయితే ఈ యొక్క నరకానికి వెళ్ళేటువంటి మార్గం ఎలా ఉందంటే, టచ్ అంటే పడిపోతారు, రీఖరబరబని ఎగురుతారు, స్వస్థతలు అంటారు, ఆ ఆశీర్వాదాలు అంటారు, ప్రార్థన చేస్తే అకౌంట్లోనికి డబ్బులు అంటారు, నూనె పోస్తే స్వస్థత అంటారు, నూనె పోస్తే అభిషేకపు ఆశీర్వాదాలు అంటారు. ఇవన్నీ విశాల మార్గం. అందుకే గుంపులు గుంపులు వస్తారు. వీళ్ళ వీళ్ళ చేత సా సాక్ష్యాలు కూడా చెప్పిస్తారు. ఏమని చెప్పిస్తారంటే, ఈ వ్యక్తి పదివేలు డబ్బులు ఇస్తే దేవుడు పది లక్షలు ఇచ్చాడని. ఇవన్నీ విశాల మార్గానికి సంబంధించినవి. ఇరుకు మార్గం అనేది రక్షణకు సంబంధించింది, నిత్య జీవానికి సంబంధించింది, సత్యానికి సంబంధించింది, పరలోకానికి సంబంధించింది, క్రీస్తు ప్రభువారి యొక్క మార్గమును కనుగొనేటువంటిది. అందుకే యేసు ప్రభువారు బోధించినప్పుడు కూడా ఆయన్ను ప్రేమించిన వారికంటే ఆయన్ను ఆయన్ను అసహించుకున్నటువంటి వాళ్ళు, ఆయన మీద తిరుగుబాటు చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ విన్నటువంటి వారు మరి కొద్ది మందే ఉన్నారు. ఆయన కొండ మీద ప్రసంగం చేసినప్పటికి కూడా మళ్ళీ యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు ఇంటికి వచ్చి ఆ రాత్రి మళ్ళీ నువ్వు బోధించిన యొక్క ఉపమానం యొక్క భావము మాకు తెలియచేయమని అడగడం జరిగింది. అది ఎందుకు చెబుతున్నా అంటే సహోదరుడా, ఈ ఇరుకు మార్గం అనేది నీతికి మార్గము, పరలోకానికి మార్గము, నాశనపు మార్గము అనగా నరకపు మార్గము. అందుకే ఇరుకు మార్గంలో సత్యము ఎక్కడైతే ఉంటుందో అక్కడ బహు కొద్ది మంది ఉంటారు. ఈ ఇరుకు మార్గంలో ఉన్నటువంటి వారు పిట్టకథలు చెప్పరు, కల్పనా కథలు చెప్పరు, అబద్ధాలు అసత్యపు బోధ ఉండదు. లేఖనములో అలా ఉన్నవాళ్ళు ఏవో అని పరిశోధించమంటారు. అందుకే బహు కొద్ది మంది ఉంటారు. మళ్ళీ ఈ యొక్క సమయంలో సత్యవాక్యం వినండి. నువ్వు నాశనానికి వెళ్ళే మార్గంలో ఉన్నావా లేకుంటే ఇరుకు మార్గంలో ఉన్నావా తెలుసుకోండి సహోదరుడా. నాతో సత్యవాక్యం కోసం పని చేయాలనుకున్నటువంటి వారందరినీ, నాతో కలిసి ఉచితముగా దేవుని సేవ చేయాలనుకున్న వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నా. నా దగ్గర డబ్బు లేదు, బంగ్లా లేదు, కారు లేదు, బైక్ కూడా లేదు.
నేను నిజం చెబుతున్నా, మీరు నమ్మండి. నా కాడ రెండే రెండు Bible ఉన్నాయి. ఇది నా ఆస్తి. అంతకు తప్ప ఒకవేళ నా ఆస్తి ఏదైనా డబ్బులు ఉన్నట్టు, ఎవరినైనా మోసం చేసి అక్రమంగా సంపాదించుకున్నట్టు, నాకు ఇల్లు ఉన్నట్టు మీరు ఎక్కడైనా వెరిఫై చేసి నేను చెప్పింది అబద్ధమైతే నా మీద యూట్యూబ్లు పెట్టండి. నా దగ్గర ఉన్న ఆస్తి రెండే రెండు Bible గ్రంథం, ఒకటి తెలుగు Bible, రెండు ఇంగ్లీష్ Bible. అంతకు తప్ప నా దగ్గర ఆస్తి లేదు. నాతో కలిసి ఉచితముగా సేవ చేయాలనుకున్నటువంటి మీ అందరినీ నేను ఆహ్వానిస్తున్నా. మీరు నా దగ్గరికి డబ్బు, ఆస్తి, మీ బంగ్లాలు ఏమి తీసుకొని రావద్దు. సత్యవాక్యము కోసము ఆత్మను రక్షించటానికి నాతో ఉచితముగా రావాలని రావాలనుకున్నటువంటి వారందరినీ నేను ఆహ్వానిస్తున్నా ప్రేమపూర్వకంగా. మీరు ఏ పట్టణంలో ఉన్నా కూడా మీకు దేవుని వాక్యము కావాలంటే నేను ఉచితముగా వచ్చి నా ఛార్జీలతోటి నా ఖర్చులతోటి వచ్చి మీకు ఉచితముగా సత్యవాక్యం బోధించటానికి నేను వస్తాను. మీరు నాతో కలిసి పనిచేయాలనుకున్నటువంటి వారు అందరూ ముందుకు రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అందరికీ శుభములు. ఆమేన్.